హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా వరి పైరుల్లో మేము బీజామృతము మడవ దగ్గర పారించి తర్వాత ఒక బకెట్లో బీజామృతం నైట్ చేసిన బీజామృతాన్ని ఉదయానికి మనం ఇప్పుడు శుద్ధి చేసుకోవచ్చు వరి నారుని. వరి నారు శుద్ధి చేసుకోవడం వల్ల వేరు వ్యవస్థ బాగా పనిచేస్తుంది. ఈ విధంగా కొసలు తుంచి నాటితే మనకు బాగా వేపు పిలకలు బాగా వస్తాయి. ఇంతకుముందు కాలంలో అయితే ముదిరిన నారుకి కొసలు తుంచుతుండేవాళ్ళు. కానీ ఇప్పుడు మన ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో పాటు మనం కొసలు తుంచి నాటడం వల్ల పిలకలు ఎక్కువగా వస్తాయి. పిలక ఎప్పుడైతే ఎక్కువగా వస్తాయో అప్పుడు కంకి బాగా వస్తుంది. అందుకు మనము ఖచ్చితంగా ఈ విధంగా మనం కొసలు తుంచుకొని బీజామృతం పారించుకొని కాలిబాటలు పెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు వరిలో ఎంతో కొంత, కనీసం ఎంతో కొంత ప్రకృతి వ్యవసాయం పద్ధతులు పాటించండి. చూడండి, ఈ విధంగా అన్ని కొసలు తుంచుకోవాలి. ఈ విధంగా కొసలు తుంచి నాటుకోవాలి. ఇప్పుడు నారండి ఇది.
పేర్లు మర్చిపోయినా చూసుకుంటూ ఉండాలి. మాలైతే అవి కలపట్టి నారాయణ కామినేది. తర్వాత ఇది జీలకర్ర మసూరి.
ఏదనేది?
జీలకర్ర మసూరి.
జీలకర్ర, జీలకర్ర మైసూరు.
జీలకర్ర మసూరి అంటే సోనా మసూరి, జీలకర్ర మసూరి అంటారు.
అవును.
తర్వాత ఇవి సిద్ధ సన్నాలు.
సిద్ధ సన్నలు.
సన్నాలు, సిద్ధ సన్నాలు ఇవి. ఈ రత్నచోడి ఇది మొలక రాలే ఇంకా. ఇదైతే ఇది దబాయిలా అని ఇది శ్రీవారి ప్రసాదం కోసం అని తెచ్చినది. ఇది శ్రీవారి పండించిన తర్వాత వాళ్ళకి పంపిస్తాం అనమాట. వాళ్ళకే ఫ్రీ, మనం వాళ్ళు ఇచ్చారు. అది బహురూపి, అది బహురూపి.
అది బహురూపియా?
అవి కుల్లాకారం ఉన్నాయి. కుల్లాకారం మొలకలే మొలకలే.
ఇవేనా కుల్లకరి?
ఇదే మాల మొలక ఇలా రాకపోయిండే. కాకపోతే ఇవి కూడా అట్లనే ఉండే సేమ్. కానీ ఇవి వచ్చినా కానీ ఇవి రాలే, ఇంటికి వస్తుంది అనుకున్నా. నవారు రావాలి కానీ నవారనే రాలే, ఆశ్చర్యం. అది మాల దాని తర్వాత
యాదనా నవారా? ఇదా? చిరుగానా ఉన్నాయిగా ఇత్తనం అయితే ఉంటే మళ్ళీ ఒకసారి చల్లండి.
ఉండే మళ్ళీ అందుకే మళ్ళీ మండగట్టిన, అందుకే చూడాలి ఇవాళ సాయంత్రం చూస్తే అర్థమవుతుంది.
ఎట్లా ఇదెవరిదనా?
ఏందమ్మా అది నాదే కదా, దీనికే
ఈ నారా ఇదెంతనా? ఇది ఏం నారనా?
ఇది సోనమసూరి.
సోనమైసరా?
దీనికి మందులు అందుకు ఎత్తు పెరగలే ఇప్పుడు, అందుకే మొలకల ద్రవణం తెచ్చి చల్లుతున్నా.
ఇది ఇప్పుడు ఏంది, వేప నూనెనా నాకు చేసిన?
వేప నూనె, మొలకల ద్రావణం. మొలకలు అంటే వడ్లు, కొర్రలు, రాగులు అన్నీ కలిపి మొలక కట్టి, మొలక వచ్చిందే దాన్ని నేను గ్రైండర్ రుబ్బి దాన్ని ద్రావణం పిండుకొని మొలకల ద్రావణం.
ఆహా, మొలక ద్రావణం చేసిరేమో. ఏంటివన్నా మొలక ద్రావణం అంటే?
మనకి ఏ ఉండే ఇత్తనాలు పర్లేదు, వడ్లు కట్టినా
కాకపోతే ఎన్ని రోజులు మొలక రావాలి అవన్నీ?
3 రోజులకి మొలక వస్తుంది కదా. మాల ఇప్పుడు మండ కడితే మొలక వస్తుంది కదా 3 రోజులు.
ఎన్ని ఎన్ని పోసుకుంటారు దేని అయితే?
మనకు మాల అయితే అవి ఒక గిద్దెడు అవి ఒక గిద్దెడు వస్తుంది, సరిపోతాయి. ఒక ఎకరాకు ఒక 4 కేజీలు సరిపోతాయమ్మా.
ఎకరాకు 4 కేజీలు. అవి ఒక అవును.
4 కేజీ అన్నీ కలిపి అవి కొన్ని అవి కొన్ని అవి కొన్ని వేసుకుంటే, ఒకవేళ వడ్లు ఎక్కువ ఉంటే మీ దగ్గర కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు, కాస్ట్ ఎక్కువ కాకుండా.
అవునా? అవును. అవును.
మీ దగ్గర అన్ని దాన్ని ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కొంత వేసుకున్నా పర్లేదు.